ఇంకా గుమ్మానికి కడదామని ఉగాదికి బంతి పూలు, చామంతి పూలు ఇంకా అవైతే ఆర్డర్ పెట్టాను. ఇంకా పరోటా కూడా ఆర్డర్ పెట్టాను అనమాట, ఇంకా నైట్ తిననీకి అని చెప్పేసి.
Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే రేపు కూర్చొనికి ఉగాది పండగకి కూర్చొని అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది గురించి అయితే పువ్వులు ఆర్డర్ పెట్టాను అనమాట. పువ్వులు అయితే ఆర్డర్ పెట్టాను, రెండు వచ్చాయి ఇవి. అండ్ ఇంకోటి వచ్చేసి ఒకటైతే రోటీస్, ఇంకోటి ఇదేంటిది, ఇది కూడా రోటీసే, కూల్ కూల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇవి ఏంటి ఇవి, ఇవైతే బనానాలు. అండ్ ఇంకోటి వచ్చేసి
అది కూడా అదే.
ఇవి కూడా బనానే. ఇంకా ఇవైతే మాయి ఉగాది స్పెషల్. ఇంకా అక్కడైతే నైట్ అయితే ఇంకా పరోటా ఆర్డర్ పెట్టాను కదా, ఇంకా అవైతే కాలుస్తూ ఉన్నాను. పరోటా అయితే చాలా బాగుంటాయి. ఇంకా నార్మల్గా కొద్దిగా కాల్చి వస్తాయి అవి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నా మంచిగా ఆయిల్ వేసి అయితే ఇంకా పరోటా అయితే కాలుస్తూ ఉన్నాను. రెండు బుక్ చేశాను అన్నమాట. రెండు ఆర్డర్ పెడితే రెండు వచ్చాయి. ఇంకా అక్కడైతే పరోటా అయితే కాలుస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా బంతిపూలు అయితే గుచ్చాను అనమాట, దండ గుచ్చాను. ఇంకా అవి పొద్దున్న మార్నింగే లేచి మార్నింగ్ అయితే ఇంకా అక్కడైతే గుమ్మానికి అయితే కట్టాలి. అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాం చూడండి. ఇంకా రేపు కూడా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, ఖచ్చితంగా చూడండి. రేపటి వీడియో చూడాలంటే ఈరోజు ఏం చేయాలో తెలుసు కదా మీకైతే. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కొట్టండి, ఓకేనా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను వీడియో తొందర పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అక్కడ మార్నింగ్ లేచి పిల్లలకి స్నానాలు పోసాను అనమాట. ఇంకా ఉగాది కదా, ఇంకా తలంటూ పోసాను. ఇంకా వాళ్ళకైతే ఇద్దరు పిల్లలకి, వాళ్ళిద్దరికి పోసినాక ఇంకా నేను కూడా పోసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. కాళ్ళకైతే పసుపు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ 3 o'clockకే లేసామన్నమాట. 3 o'clockకే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా సల్లీలే స్నానం చేసేసి తర్వాత ఇంకా కాళ్ళకి పసుపు పెట్టుకొని తర్వాత ఇంకా పూజ గిట్లా చేసేసుకున్నాను అనమాట. పూజ చేసుకుని గుమ్మాలకు పువ్వులు తోరణాలు అవన్నీ కట్టేసి తర్వాత అయితే ఇంకా నేనైతే అక్కడ ఎంటకలు అయితే ఆరబెట్టుకుంటా ఉన్నాను అనమాట. అండ్ ఇంకా పండగ కదా, శారీ కట్టేసుకున్నాను అనమాట. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా ఎలా ఉందో మీరు కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా హెయిర్ అయితే ఆరబెడతా ఉన్నాను. ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది, మళ్ళీ ఎండ అవుతుంది ఎందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా రెడీ అవుతా ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక 2 నెలలకి ఎక్కువ అయిపోతుంది. ఇంకా పిల్లలు పోదాం పోదాం అన్నట్ల ఇంకా ఈరోజైనా వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అమ్మ కూడా రమ్మని చెప్పింది, అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే రెడీ అవుతూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగే 3:30 4 ఏమో అవుతుంది. ఇంకా అప్పుడు చీకట్లో ఇంకా బయట బాల్కనీ మొత్తం కడిగి ముగ్గు పెట్టి ఇంకా పూజ కూడా చేసేసిన అన్నమాట. ఇంకా అక్కడైతే నెత్తి అయితే దుసుకుంటా ఉన్నాను. ఇంకా స్వీట్ అయితే నెత్తి ఆరలేదు ఆమెది, కొద్దిగా ఆమెది
లావు ఉంటుంది కదా జుట్టు, ఇంకా అది ఆరలేదన్నమాట. అది ఆరాక ఇంకా ఆమె హెయిర్ డై పెట్టుకుంటా ఉంది జుట్టు ఆరనికైతే. ఇంకా అంతలోపు నేనే వేసుకున్నాక తర్వాత స్వీట్కి అయితే ఇంకా జుట్టు వేస్తా. పోయే ముందు వేస్తే తొందర మంచిగా మంచిగా నీట్గా ఉంచుకుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను వేసుకుంటా ఉన్నాను. ఇంకా నేను వేసుకున్నాక స్వీట్కి అయితే జుట్టు అయితే వేస్తాను. మన వీడియోని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను రేపు. ఇంకా అక్కడైతే ఇక నేనైతే జుట్టు అయితే వేసుకుంటా ఉన్నాను. ఇంకా నేను వేసుకున్నాక తర్వాత స్వీట్ అయితే పక్కకి హెయిర్ డైర్ అయితే పెట్టుకుంటా ఉందన్నమాట ఆమె అయితే స్వీటీ. ఆమెకి తొందర ఆరే ఏరు, మందంగా లావుగా ఉంటుంది కదా జుట్టు స్వీట్ ఇది, అందుకని చెప్పేసి తొందర ఆరే అన్నమాట. ఇంకా అందుకే హెయిర్ డైర్ అయితే పెట్టుకుంటా ఉంది. ఇంకా అక్కడైతే ఇంకా నేనైతే జుట్టు అయితే వేసుకుంటా ఉన్నాను. ఇంకా తయారైతా ఉన్నారు. టోనీ ఏమున్నదండి, తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి తొందరగా <laughs> డ్రెస్ వేసుకుంటే అయిపోతామని. ఇంకా లేడీస్కు ఇవి గాజులు ఇవన్నీ వేసుకోవడం లేట్ అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాం అన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా నేను కూడా నెత్తి దుసుకొని ఫాస్ట్గా రెడీ అయిపోయి ఆల్రెడీ టోనీ తయారై కూర్చున్నాడు అనమాట. ఇంకా ఇంకెంతసేపు అని మమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి నిద్ర వస్తూ ఉంది స్వీట్గా అయితే, ఆవలింతలు వస్తూ ఉన్నాయి. ఇంకా అక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లల కోసం అయితే వాటర్ అయితే కూల్ వాటర్ అయితే ఆ బాటిల్లో పోసి ఇంకా అందులో పెట్టేసిండు. హాయ్ చెప్తా ఉంది స్వీటీ. హెయిర్ టైర్ అయితే పెట్టుకుంటా ఉంది. ఇంకా తర్వాత వాళ్ళ డాడీ పెట్టిండు, ఇంకా పెట్టనీకి వస్తలేదని తర్వాత అయితే వాళ్ళ డాడీ అయితే పెట్టిండు అనమాట హెయిర్ డైర్ అయితే. ఇంకా పెట్టినాక ఆమెకు కూడా జుట్టు వేసిన అనమాట. ఇంకా ఆమెకి జుట్టేసి తర్వాత మేము బయలుదేరే వరకు 4:30 అలా అయింది. ఇంకా లేట్ అయిపోయింది. ఎప్పుడైనా అట్లా లేట్ కాదు, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి 2 నెలల తర్వాత వెళ్తూ ఉన్నాను. చాలా లాంగ్ అయిపోయింది. ఎప్పుడైనా నెలకు ఒకసారి అట్లా వెళ్ళేది, కానీ ఈసారి లేట్ అయిపోయింది అనమాట.
అమ్మమ్మ ఎట్లున్నావు ఏంటి?
అందుకని చెప్పేసి పిల్లలు ఇంక వెళ్దాం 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 అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా వాళ్ళకు కూడా హాలిడేస్ వచ్చినాయి కదా అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే బయలుదేరామన్నమాట.
ఏంట్రా?
ఎప్పుడు ఫోన్ చేసినా రాలే రాలే అంటుంది.
ఎందుకు
ఇంకా అందుకని చెప్పేసి బయలుదేరామన్నమాట.
అన్నయ్య పోతుంది అప్పటికి.
ఇంకా అక్కడైతే రెడీ అయిపోయాం. మొత్తానికైతే అలా రెడీ అయ్యాను.
ఎందుకురా? రమ్మని మమ్మీకి ఫోన్ వస్తుంది.
నా సారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా బయలుదేరామన్నమాట. చీకటి చీకటి ఉంది.
కొట్టారా?
ఇంకా అక్కడ చీకటి ఉంది. కట్టమైసమ్మ గుడి దాటదాకా చీకటే ఉంది. ఇంకా అది దాటినాక కూడా చాలా చీకటి ఉన్నదన్నమాట. ఇంకా టోల్గేట్ దాటేదాకా కూడా చీకటే ఉంది. అండ్ మార్నింగ్ తొందరనే తొందరనే తెల్లారుతుంది, కానీ చీకటి చీకటిగా ఉంది కొద్దిగా. ఇక అక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతా ఉన్నాము ఉగాది రోజు అయితే. ఇంకా తోరణాలు అన్నీ కట్టేసిన అనమాట. ఇంకా అక్కడ కూడా మనం ఉండేది కాబట్టి అక్కడ కూడా పూజ అవన్నీ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అక్కడ కూడా పూజ చేసేసి హైదరాబాద్లో పూజ చేసేసి తర్వాత ఇంక ఇక్కడైతే బయలుదేరి. మస్తుంది కదా లొకేషన్ అయితే చాలా బాగుంది. పైన లైట్లు, కింద మొత్తం చెట్లు, సూపర్ అంటే సూపర్ ఉంది. హైవే మీదనైతే చాలా బాగుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా మనం ఇంట్లో పూజ చేసుకున్నాం కాబట్టి ఇంకా బయట కూడా టిఫిన్ అయితే చేసామన్నమాట.
టిఫిన్ చేస్తే కొద్దిగా పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అంటా ఉన్నారు. ఇంకా టిఫిన్ అయితే చేసాము, ఇంకా చెయ్యలేదు, చేస్తాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ పువ్వులు చాలా బాగున్నాయి. ఆకైతే లేదు చెట్టుకి, కానీ పువ్వులు మాత్రం ఫుల్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఆ పువ్వులు. తర్వాత ఇంకా మేము టిఫిన్ అయితే ఇంక ఇప్పుడు ఇక్కడైతే చేసామన్నమాట. బండిలోనే తీసుకొని తిన్నాము, ఇంకా హోటల్ కాడ కాకుండా. ఇంకా అక్కడైతే వడ, స్వీటీ, నేను వడ తీసుకున్నాము. మా హస్బెండ్ను టోనీ ఇడ్లీ తీసుకున్నారనమాట. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపటి వీడియో కోసం ఖచ్చితంగా వెయిటింగ్ చేయండి. బాయ్.